మీ అమ్మాయిని డాన్స్ క్లాస్లో తీసుకెళ్తే ఆ స్కూల్ ఆ డాన్స్ రూమ్లో ఎలా ఉంటుంది? ఒక మంచి పెద్ద నటరాజ విగ్రహం ఉంటుంది, లేకపోతే ఒక మంచి you know like mirror ఉంటుంది, లేకపోతే ఒక మంచి పెయింటింగ్, డాన్స్ పెయింటింగ్ ఉంటుంది, లేకపోతే ఇలా కూడా ఉండొచ్చు. ఏవి లేకుండా ఒక చిన్న మృదంగా మృదుమధురంగా ఒక మంచి సాంగ్ మెల్లగా వినపడుతూ ఉండొచ్చు. ఇది క్లాసికల్ది, అన్నమాచార్య కీర్తన, త్యాగరాజ కీర్తన, ఇలాంటివి ఏమన్నా. సో దీన్ని మనము ఆ రూమ్, ఆ డాన్స్ అట్మాస్ఫియర్ అని అనుకుంటాం. ఇది ఇనీషియల్గా ఉండాలి, ఎందుకంటే ఉంటే మంచిది. నేను డాన్స్ క్లాస్లో ఎంటర్ అయ్యానన్న ఒక ఫీలింగ్ నీకు ఉంటుంది, మీ అమ్మాయికి ఉంటుంది. సో అయితే ఇది ఇనీషియల్గా ఉండడం కానీ సెకండరీ వేరే ఉంది. అసలు ఏంటి మరి దీని సంగతి ఎలా ఉంటుందంటే, ఆ అమ్మాయి అక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ చూసి ఇంప్రెస్ అయిపోయి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఆ తర్వాత మళ్ళీ అది మామూలు అయిపోతుంది. ఆ ఆ బొమ్మ అక్కడ ఉండేది, ఆ విగ్రహం అక్కడ ఉండేది, ఆ పెయింటింగ్ అక్కడ ఉండేది అని ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇది మోనాటాని కిందికి వచ్చేస్తుంది. సో అలా చేసినప్పుడు మళ్ళా అమ్మాయికి డాన్స్ నేర్చుకుంటున్నామన్న ఫీలింగ్ ఎలా వస్తుంది అంటే ఫిజికల్గా, మెంటల్లీ అది ఉండాలి కదా. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న బొమ్మని, చక్కటి బొమ్మని మీ అమ్మాయికి తీసుకొచ్చి ఇచ్చారు. ఆ అమ్మాయి ఆ బొమ్మని వదలనే వదలదు ఫోర్ డేస్. భోజనం చేసేటప్పుడు కూడా వదలదు, ఈవెన్ పడుకున్నప్పుడు వదలదు, పక్కనే పడుకొని పెట్టుకొని పడుకుంటుంది. ఓ ఫోర్ డేస్ తర్వాత మీరు చూస్తే ఆ బొమ్మ టేబుల్ మీద కూడా ఉంటుంది, ఈ అమ్మాయి తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. ఆ తర్వాత ఇంకో నాళ్ళకి మీరు ఎక్కడి నుంచో బయట నుంచి లోపలికి ఎంటర్ అయితే ఆ బొమ్మ నేల మీద కూడా పడిపోయి ఉంటుంది, ఈ అమ్మాయి అటు తిరిగి ఏదో వాడుకుంటూ ఉంటుంది. సో ఇలా ఇది కూడా అంతే అనమాట. అలా అంటే ఫిజికల్గా కనపడేవి అలా ఉంటుంది. మరి సెకండరీగా ఏ ఏంటి అసలు అట్మాస్ఫియర్ అని అంటే, రియల్లీ మనం ఎప్ప ఎప్పుడు డాన్స్ క్లాస్లో ఉన్నాము, ఇప్పటి వరకు ఇప్పటి నుంచి కొంతవరకు మనం డాన్స్లో, ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుతున్నప్పుడు మనం ఫ్లైట్లో ఉన్నాము, ఫ్లైట్ దిగిపోయేంత వరకు మనం ఫ్లైట్లో ఉండాలన్న ఫీలింగ్ ఎలా ఉంటుందో డాన్స్ క్లాస్లో వచ్చినప్పుడు కూడా అలానే ఉండాలన్నమాట. అంటే ఏంటి, మనం డాన్స్ క్లాస్కి వచ్చాము, ఈ వన్ అండ్ హాఫ్ అవర్ మనది ఇలా ఉంటుంది అని అది ఏదో బోర్గా లేకపోతే ఏదో కంపల్సరీగా కాకుండా ఆ ఫీలింగ్ రావాలి. అది ఎలా వస్తుందంటే డిసిప్లిన్ వల్ల వస్తుంది. ఆ డిసిప్లిన్ అంటే ఏంటి, మళ్ళీ ఓహో ఏదో స్ట్రిక్ట్గా చేయటం అలా కాదు. అంటే ఆ పిల్లలు ఏమన్నా ఆడుకొని, ఏమన్నా చేసుకొని, ఏమన్నా మాట్లాడుకొని, ఆ తర్వాత ఒకసారి నేనున్నా ఉండకపోయినా కూడా నా ముందర కూడా వాళ్ళు ఏమన్నా మాట్లాడుకోవచ్చు, ఎలా అన్నా ఉండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఏంటి, నమస్కారం చేస్తారు. ఆ నమస్కారం చేసిన తర్వాత they should forget everything. So మర్చిపోయి వాళ్ళు ఇంకా they have to think about dance, దాని గురించి డిస్కషన్స్ ఉండాలా, ఒకరికొకరు ప్రాక్టీసు, లేకపోతే హెల్ప్ చేసుకోవటం ఒకరికొకరు, అంటే డాన్స్ అంటే it's need కదా. సో అట్లా ఉండొచ్చు. లేకపోతే ఇంకా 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 డాన్స్ క్లాస్లోనే ఇంకా one one and half hour అలానే చేస్తుంటారు. మరి బోరు కొట్టిపోతుంది కదా, లేకపోతే వాళ్ళు అలసిపోతారు కదా అంటే అలసిపోతారు సర్టన్లీ. అప్పుడు we will give the break. మరి ఆ బ్రేక్లో ఊరికే అలా కూర్చుంటారు అంటే లేదు, that's not like. వాళ్ళు ఏమన్నా తెచ్చుకుంటారు తినడానికి, అది తినచ్చు. వాళ్ళు మా ఇంకా వేరే ఏమన్నా చిన్న డాన్స్ విషయాలు అవి మాట్లాడుకోవచ్చు. సరే, మరి డాన్స్ మాస్టర్ ఏం మాట్లాడరా వాళ్ళతోటి, మీరు అసలు ఏమి వాళ్ళతో పట్టించుకోవాలంటే అలా ఏమి ఉండదు. అంటే ఇప్పుడు మళ్ళీ నేను మాట్లాడాలి అంటే వాళ్ళకు ఈ డైవర్ట్ కాకుండా నేను మాట్లాడాలి వాళ్ళతో క్లోజ్గా. ఎలా మాట్లాడాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏ సినిమాల గురించో ఏ జోక్స్ గురించో చెప్తే ఇంకా వీళ్ళు ఇది పూర్తిగా మర్చిపోయి ఇంకా అవే మనసులో ఉంటుంది. సెకండ్ హాఫ్లో వాళ్ళు ఇంకా అవే ఆలోచిస్తుంటారు, నేనేం జోక్ చెప్పాను, నేను ఏ సినిమా గురించి చెప్పాను, లేకపోతే నేను యాక్టర్ యాక్ట్రెస్ గురించి చెప్పాను. సో ఇవన్నీ సి ఇలాంటి అవన్నీ ఉంటాయి మరి అట్లా ఉంటాయి కాబట్టి వాళ్ళకి అవి రాకూడదు. సో అలాంటప్పుడు ఏం చేయాలా, సో వాళ్ళకి నాలెడ్జ్ రావాలా, సో వాళ్ళకి కొంచెము నేను మాట్లాడినట్టు ఉండాలి, కొంచెం ఫ్రీగాను వాళ్ళు మూవ్ అవ్వాలా అన్నట్టే ఏదో జీకే, చిన్నపిల్లలు అయితే జీకే గురించి, కొంచెం పెద్దవాళ్ళు అయితే కరెంట్ అఫైర్స్ గురించి, మరీ పెద్దవాళ్ళు అయితే you know ఈ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా గ్రేట్ డాన్సర్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాట్లాడటం. ఎందుకంటే ఇది మాట్లాడినప్పుడు వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా వినరు, కానీ అది రింగ్ అవుతుంటుంది వాళ్ళ మనసులో. అరే దారిలో వెళ్ళేటప్పుడు, తర్వాత మరుసటి రోజు అరే సార్ ఇట్లా చెప్పాడు కదా, ఎందుకు చెప్పాడు, అది ఏ ఎవరు ఆ డాన్సరు, ఏం సంగతి అని అవి కొంచెం మనసులో ఉంటాయి. అది దానివల్ల వాళ్ళకు కొంచెం నాలెడ్జ్ గెయిన్ అవుతుంది, అంటే వస్తుంది. సో కాబట్టి ఇట్లా ఇది ఒక డాన్స్ అట్మాస్ఫియర్ యాక్చువల్గా. అంటే డాన్స్ అట్మాస్ఫియర్ అంటే ఓన్లీ స్టూడెంట్ ఏంటి మన గురువు వరకే కాదండి, ఇది డాన్స్ అట్మాస్ఫియర్ అంటే అంతటా ఉండాలి. అంటే ఈవెన్ నన్ను నా వరకైతే నన్ను కొందరు మా స్టూడెంట్ పేరెంట్స్ సంగతి దేవుడు ఎరుగు, వాళ్ళ గ్రాండ్ మా వాళ్ళ గ్రాండ్ పాలు అడుగుతారనమాట, సార్ మా అమ్మాయి మా మనవరాలు ఎలా చేస్తుంది, బాగా చేస్తుందా, మిమ్మల్ని ఏమైనా సతాయిస్తుందా అని ఇలా సరదాగా అడుగుతారు, హౌస్ మీట్ కదా. సో అంటే ఇది ఏంటంటే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారు. అంటే వాళ్ళకు కూడా మా అమ్మాయి ఏదో నేర్చుకుంటుంది, ఏదో నేర్చుకోవాలి, ఏం నేర్చుకుంటుందో కనుక్కుందాము, ఇలాంటివి ఉండాలి. చాలా చోట్ల నేను చూశానండి, నేను కూడా మాట్లాడుకునేటప్పుడు వేరే వాళ్ళు మా అమ్మాయి కూడా డాన్స్ క్లాస్కి వెళ్తున్నాడు, అది ఏం నేర్చుకుంటుందో మాది వెళ్తే వెళ్తుంది, వెళ్తాననేది పంపించాము అంతే. సో ఇలాంటివి ఉంటాయి. సో సి అది డాన్స్ అట్మాస్ఫియర్ లాగా ఉందా మీకు? సో కానే కాదు. కాబట్టి అంటే వీళ్ళల్లో ఏ ఇన్వాల్వ్మెంట్ లేదు, వాళ్ళ ఈ డబ్బులు ఇచ్చి పంపించేశారు, అమ్మ వాళ్ళని ఎక్కడో చేర్చేశారు, ఆ అమ్మాయి వెళ్తుంది నేర్చుకుంటుంది, ఏం నేర్చుకుంటుంది, ఏం నేర్చుకోలేదు, ఇది డాన్స్ అట్మాస్ఫియర్ కిందకి రానే రాదు. సో ఈ ఇది ఈ ఫీలింగ్, మా అమ్మాయి ఏం నేర్చుకుంటుంది, మా మనవరాలు ఏం నేర్చుకుంటుంది, మా మేన మేనకోడలు ఏం నేర్చుకుంటుంది. సో ఇలా కొందరు మా స్టూడెంట్ పేరెంట్స్ కూడా ఇట్లా చెప్పారు. ఫస్ట్ అంటే కొన్నాళ్ళు చెప్పలేదు కానీ తర్వాత ఈ గజ పూజ అప్పుడు, ఆ తర్వాత మీకేం తెలుసు అండి, మా అత్తగారు ఇప్పుడు చాలా మంచిగా మాట్లాడుతున్నారు మీతో, మా మామగారు మీతో చాలా చెప్తున్నారు, ఒకప్పుడు ఫస్ట్ డాన్స్ క్లాస్కి తీసుకెళ్తానంటే అయ్యో ఎందుకమ్మా డాన్స్ వద్దు వేరేది ఏదైనా చూద్దామన్నారు, వాళ్ళు ఎదురుగానే చెప్తారనమాట. సో ఏదో వేరే చూసుకోండి, డాన్స్ చాలా కష్టం కదా అని అనేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళ ఆ తర్వాత మీ ఆ అమ్మాయి శ్లోకాస్ చేయటం అవన్నీ చూసి my God ఇది డాన్స్ అంటే క్లాసికల్ డాన్స్ అంటే ఇట్లుంటుందా, దేవుళ్ళ గురించి ఉంటుందా, అబ్బో గురు శ్లోకము తర్వాత మహాగణపతి ఇవి ఉంటాయా, అమ్మో అయితే కంటిన్యూ చేయండి అని చెప్పారు అని వాళ్ళు చెప్తారన్నమాట. అంటే చూడండి, మన చుట్టూ వీడియోస్ ఉన్నాయి, మన చుట్టూ టీవీలు ఉన్నాయి, మన చుట్టూ you know ఏదో ఒక ప్రోగ్రామ్ ఎక్కడో జరుగుతుంటుంది. సినిమాలలో కొన్ని కొన్ని మంచి డాన్సెస్ కూడా నిజానికి చాలా మంచి డాన్సెస్ కొన్ని వస్తాయి, వాళ్ళు అవి చూస్తారు. అయినా కూడా క్లాసికల్ డాన్స్ ఇలా ఉంటుందన్న ఫీలింగ్ వాళ్ళకు అంటే సెన్స్ అనడానికి లేదు కానీ ఆ స్పృహ వాళ్ళకు ఉండదు పాపం. అది నేనైనా కూడా అన్నీ వింటుంటాను కానీ అన్నీ నాకు ధ్యాసలో రావు కదా. సో అట్లా అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్ గురించి ఏదో చెప్తారండి, నేను కూడా న్యూస్ వింటాను, నాకేం అర్థమవుతుంది కాబట్టి నాకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తే ఉంటుంది దాని మీద. సో అట్లా వాళ్ళు వచ్చారనమాట. అంటే ఆ, తె- తెలుసుకొని వాళ్ళు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి, మా అమ్మాయి ఈసారి ఏం నేర్చుకుంటుంది, మా అమ్మాయి అప్పుడు ఏం చేస్తుంది, ఇప్పుడు ఏం చేస్తుంది, ఇప్పుడు ఏ ఐటెం చేస్తుంది, ఆ, అయ్యో మీ సీనియర్ అమ్మాయి శివతాండవం చేసింది, మా అమ్మాయి ఎప్పుడు నేర్చుకుంటుంది అది. సో ఈవెన్ ఫాదర్స్ కూడా ఆ పిల్లలు చాలా బాగా చేస్తారు, ఆ ఐటెం మన అమ్మాయి కూడా నేర్చుకుంటా అంటే వాళ్ళకి తెలియదు కదా, డాడ్స్ చాలా బిజీగా ఉంటారు జనరల్గా. సో అలా ఉంటుందన్నమాట. అంటే ఈవెన్ ఈ స్టూడెంట్ పేరెంట్ కూడా ఎట్లా ఉండాలి, మదర్ పర్టికులర్గా, ఫాదర్ అంటే okay he is busy, so he will be busy జనరల్గా. ఈ మా మదర్ ఎలా ఉంటుంటే అమ్మాయి ఏం నేర్చుకుంటుందో, ఏం సాంగ్స్ అసలు, ఏమి థియరీ ఎంతవరకు వచ్చింది, స్టెప్స్ ఎంత వచ్చి, ఇవన్నీ కొంచెం అటెన్షన్ ఉండాలి. అవన్నీ కూడా ఆ పిల్లలకి ఏమవుతుందంటే ఓకే మా పేరెంట్స్ కూడా నాకు దీని మీద అంత అటెన్షన్ ఇచ్చారంటే ఇది స్కూల్ అంత సీరియస్గా ఉండాలేమో దీని గురించి కూడా అని. ఆ స్కూల్ అంటే at least they go daily, but ఇది అలా కాదు కదా, weekly once, sometimes weekly one twice, కొందరికి ట్వైస్, కొందరికి వన్స్, చాలా మందికి ట్వైస్ ఇలా ఉంటుంది. సో ఆ ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఇవన్నీ గెయిన్ చేయాలి కదా అనుకుని వాళ్ళకి కూడా కొంచెం ఒక సీరియస్నెస్ ఒక ఆ, ఇది ఉంటుంది అనమాట. సో డాన్స్ అట్మాస్ఫియర్ అనేటప్పటికి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ, ఓకే ఆ, మనకు గెంతేసామా, పడ్డామా, లేసామా, అది అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోదామా ఇలా కాకుండా ఈ ఆ, మళ్ళా నమస్కారం అయిపోయిన తర్వాత నటరాజుకి వెళ్ళి నమస్కారం చేయటము, లేకపోతే ఏదైనా పూజ వగైరాలు ఉంటే గురువుకి నమస్కారం, ప్రతి ప్రతిసారి నేను కాళ్ళకి నమస్కారాలు ఒప్పుకోనండి, ఇష్టం ఉండదు నాకు. సో పూజ అప్పుడు నమస్కారాలు చేయటము అవన్నీ కూడా, ఇవన్నీ కూడా డాన్స్ అట్మాస్ఫియర్కి ఎందుకే వస్తుంది. ఇప్పుడు పూజ చేసేటప్పుడు మనం చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి ఆ వాటికి, అండ్ బిగినింగ్లోనే ఎన్నో ఉంటాయి. సో ఆ ఫార్మాలిటీస్ అన్ని ఇవన్నీ ఏంటంటే okay we are entering into dance అనే ఫీలింగ్ ఒకటి ఉండాలి వాళ్ళకి. సో అంటే I'm preparing for dance అనేది ఒకటి ఉండాలన్నమాట. సో ఈ అట్మాస్ఫియర్ని తీసుకురావాలంటే ఆ, ఆ కొంచెం డిసిప్లిన్ అనేది కంపల్సరీ డాన్స్లో. సో ఆ కంప ఆ డిసిప్లిన్ వాళ్ళు ఫాలో అవుతూ డాన్స్ నేర్చుకుంటే వాళ్ళు ఎప్పటికీ ఏది మర్చిపోరు అనమాట. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో మీ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారో కూడా మీరు కూడా ప్లీజ్ అటెన్షన్ ఇవ్వండి. Okay, thank you so much.